దేశీయంగా Natural Gas సరఫరా కోసం సులువుగా ఉండేందుకు వీలుగా City Gas Distribution వ్యవస్థను ఏర్పాటు చేసిన petroleum and natural gas regulatory board ఒక్కో జిల్లా లేదా కొన్ని జిల్లాలను లేదా కొన్ని ప్రాంతాలను కలిపి ఒక జియోగ్రాఫికల్ ఏరియాగా విభజించి City Gas Distribution సంస్థలకు కేటాయించింది. ఇలా దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు 300 భౌగోళిక ప్రాంతాలు 98% ప్రజలను కవర్ చేసే విధంగా ఏర్పాటు చేశారు. ఈ భౌగోళిక ప్రాంతాల్లో గృహాలకు, వాణిజ్య, పరిశ్రమలకు Piped Natural Gas సరఫరా చేయటంతో పాటు వాహనాలకు Compressed Natural Gas సరఫరా చేసేలా అనుమతులు మంజూరు చేసింది PNGRB. ఈ విధంగా Megha Gas సిటీ డిస్ట్రిబ్యూషన్ సంస్థకు 10 రాష్ట్రాల్లోని 22 జియోగ్రాఫికల్ ఏరియాలు కేటాయించగా, ఇప్పటికే వాహనాలకు Compressed Natural Gas సరఫరా చేసేందుకు 152 CNG స్టేషన్లు ఏర్పాటు చేయగా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లోని పలు జియోగ్రాఫికల్ ఏరియాల్లో Piped Natural Gas సేవలు అందిస్తూ ఉండగా, త్వరలోనే మిగతా ప్రాంతాల్లో సైతం Natural Gas సేవలు అందించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి.